నాకా ఏ అలవాటు లేదు, అంటే సిగరెట్లు తాగను, గుట్కాలేయను, మందు తాగను, నిద్ర కూడా పోను.
యబ్బా,
కానీ నాకు ఒకటే ఒక చిన్న అలవాటు ఉంది.
ఏందో అది?
ఏంటంటే రెండు కోడి పుంజులు కొట్లాడితే సూచా.
చూడటం వరకేనా?
ఆహా, చూడడమే కాదు ఆడ కూడా ఆడతా.
యబ్బా, ఇంట్లో పెద్ద
మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి మూడు వేల ఎకరాలు పొలం ఉండే.
బా పెద్ద బ్యాక్గ్రౌండే.
ఎంత?
మూడు వేలు అంటే పెద్దదే కదూ,
మూడు వేల ఎకరాలు ఉంటే ఇంత దూరం ఎందుకు వస్తా, బళ్ళారికి వచ్చి ఇన్ని తిప్పలు ఎందుకు పడతా?
అంతేంటవా?
మూడు వేల ఎకరాల్ని మా చేసిన ఆయన కోడి పందాలు ఆడి ఆడి మూడు వందల ఎకరాలు చేసినాడు.
ఆహా,
మా నాయన కోడి పందాలు ఆడి మూడు వందలని ముప్పై చేసినాడు.
యబ్బా,
ఇంకా నేనేం బతేవా, నేను కూడా అదే ఇంట్లో పుట్టినా.
అవునవును,
నేను కోడి పందాలు ఆడి ఎంత చేసింటే ఎవరన్నా చెప్తారా?
నాకు తెలుసు. మూడు.
మూడు ఎకరాలు నువ్వు ఆనే పప్పుల కాలేసినావు, మూడు సెంట్లు చేసి పెట్టినా.
అవు, గుడిసెకు మస్తులే.
ఎట్టయినా కానీ మళ్ళీ కోడి పందాలు నా కొడుకు కోడి పందాలు నేర్పించి మూడు వేల ఎకరాలు చేయాలనేదే నా టార్గెట్. కానీ ఇంట్లో పర్మిషన్ ఉండదు. ఇంట్లో వాళ్ళదే రాజ్యం, బయట వాళ్ళదే రాజ్యం.
ఎవరోళ్ళు?
మహిళా మాతలు.
రైట్.
మా నాయన నాకు ఎప్పుడో మాట చెబుతాడు, రెండు కొప్పులు కలిసిన చాట ఇంటి పైకప్పులు లేచిపోతాయంట.
ఏమని?
కాబట్టి ఇక ఇక రా, తర్వాత మాట్లాడుకుందాం.
పిలువకురా పిలువకురా
రాబో అను. ఏయ్.
అలుగకురా నలుగురిలో నను రాజా పలుచన చేయకురా. పిలువకురా పిలువకురా అలుగకురా నలుగురిలో నను గోపాలా పలుచన చేయకురా. అన్న వాయిస్ పెంచాలి.
ఏది కళ్ళ కూడా పూసినావు మెరుగు.
ఏం పూసుకుంటే నీకేమి, నీ పూయాలా కొంచెం.
సరే సర్లే, కానీ నాకు చిన్న పని ఉంది, పోయేస్తా.
ఏ ఎక్కడికి?
ఏ ఏ మగోడు బయటికి పోయేటప్పుడు యాడికి పోతున్నావు, ఎక్కడ పోతున్నావు, ఏం దీనికి పోతున్నావు, అవన్నీ అవసరమా నీకు?
నాకు అవసరమే, నువ్వు చెప్పి పోవాల్సిందే.
పోయేస్తాయిగా.
ఏ
కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిచినాయి, కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిచినాయి.
ఆహా,
అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా ఆడి గెల్లత జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా ఆడి గెల్లత జానకి కోడి పందెమా.
చూలుకున్న కమ్మలేమో కోడి పందెమాలై, చూలుకున్న కమ్మలేమో కోడి పందెమాలై, కొమత్తు కర్రడా ఆడత్తు కర్రడా, కొమత్తు కర్రడా కోడి పందెమాడి, ఒడత్తు కర్రడా పాడు పందెమా, కొమత్తు కర్రడా కోడి పందెమాడి, ఒడత్తు కర్రడా పాడు పందెమా.
ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, నెక్లెస్లు, ఏళ్ళ పట్టీలు, కాళ్ళ ఉంగరాలు ఇవన్నీ వేస్ట్.
ఏది బెస్ట్?
బెస్ట్ ఏంటంటే ఆల్రెడీ నా ఇంట్లో యాభై కేజీల బంగారు ఉంది.
యాభై కేజీలు బంగారమే ఎక్కడ పెట్టావో?
అవు నువ్వే
ఏహే, మా ఇంట్లో ఉన్నప్పుడు అరవై కేజీలు నీ కొంపకొచ్చినట్టు యాభై కేజీలైనా?
అంటే అయినా సంసారం అన్నాక ఎక్కుతుంటారు తగ్గుతుంటారు కాబట్టి ఇక అడత జానకి ಇಲ್ಲೇ ನಮ್ಮ ಹೋಗ್ತೀನಿ.
కరెక్టే కదా. మోటి
ನಿಮ್ಗೂ ಕನ್ನಡ ಬರಲ್ಲ, ನಮ್ಗೂ ಬರ್ತೀವಿ, ನಮ್ಗೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಬರ್ತೀವಿ.
ఆహా, కరణ బిరల బరల బరలే. ఆ తిరుగుతూ కూడా కడతా.
ತಿಕ್ಕದಿದ್ದೀವಿ రాదు రాదు.
నువ్వు తిక్కోడు కదా, నీ తిక్కదానే అయితా.
ఇక అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా అని గెలత జానకి కోడి పందెమా అడత జానకి కోడి పందెమా అని గెలత జానకి కోడి పందెమా.
ఆహా, కాలకున్న కడియాలు కొడి పుజపాలే, కాలకున్న కడియాలు కొడి పుజపాలే. పొమత్తు మామ అడత్తు మామ, పొమత్తు మామ కొడి పందెమాడి, ఒడత్తు మామ పడి పందెమా, పొమత్తు మామ కొడి పందెమాడి, ఒడత్తు మామ పాడు పందెమా.
తననారే నన్ననారే నన్ననారే నన్ననారే
నారు నంద నార నంద నార నంద.
తనరే నానా తనరే నాని నరే నన్ననారి తనరే నాని నరే నన్ననా. ఏల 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 ఎన్నియాల
ఎన్టీఆర్.
ఇక ఇతనే కోడి పందాలకు పంపాను పంపాను అనుకుంటున్నావు అనుకో, నాకు వీర కోపం వచ్చిందనుకో, ఇక నీకు ఇడాకులే.
అంట కోపం మనసుకు వచ్చినట్టు వస్తుందా? ఏ పోరా, నువ్వేది నాకు ఇచ్చేది, నేను నీకు ఇస్తా పోరా.
ఏంది ఇడాకులు అంటే చింతాకులు మాడాకులు కాదు, ఇడాకులు నీ బతుకు నీదే, నా బతుకు నాదే.
అదే కదా నీకు చెప్పేది. ఎందుకు వచ్చినా తెలుసా? ఇక్కడ విడాకులు తీసుకుందామని ఇక్కడికి వచ్చింది.
ఇంత దూరం వచ్చినావు స్వామి కోసం.
ఆ సామి కోసమే.
ఉత్త స్వామి ఏం చేస్తాడు? ఆ స్వామితో పని.
ఏ సామి?
ఆ స్వామి
బంగారు సామె, మీసాల సామె, రోసాల సామె, ఎండి సామె?
ఏంటి స్వామి? ఇక మొగ దిక్కు లేని ఆడ జీవితం కుక్కలు చెప్పి చిరాకు లెక్క.
ఎక్కడున్నాడు?
నువ్వు
ఆడబతుకు లేని జీవితం నీది కూడా పందులు చెప్పిన ఉస్తరాక బా.
ఏం మాట్లాడుతుంది దగ్గర?
ఏంటి మాట్లాడేది? మాట్లాడతా అట్లే
ఇక మా జట్టు ఎట్టుంది?
పెట్టలక్క ఉంది.
ఏం తెల్లగానే ఉంది కదా, పెంట నల్లగా ఉంటుంది.
ఏంది?
ఏది ఏమైనా అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెవాడి గెలత జానకి కోడి పందెమా అడత జానకి కోడి పందెవాడి గెలత జానకి కోడి పందెమా.
చేతుకున్న ముంగరాలు కోడి పుంజపాలే, చేతుకున్న ఉంగరాలు కోడి పుంజపాలే. పొమత్తు సచ్చినోడా, సచ్చినోడా, మొగత్తు సచ్చినోడా, కోడి పందెమా, ఆడొద్దు సచ్చినోడా, పాడి పందెమా, మొగత్తు సచ్చినోడా, కోడి పందెమా, ఆడి ఒడద్దు సచ్చినోడు, మామిడి పందెమా.
ఓయ్ ఏయ్, ఏయ్. ఆ. ఏల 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 ఎన్నియాల ఏలా ఎన్నియాల ఏయ్, ఏయ్, ఏలా ఎన్నియాల. ఏయ్, ఏయ్. ఇదంతా కాదు కానీ నీకు జానకని పేరు పెట్టింది నా కొడుకు ఎవడు?
ఆ, మా సత్తిగాడు, మా సత్తి అన్న.
వాడా? అసలు జానకంటే ఎవరు?
అవును, అవు.
సీతమ్మ తల్లి. ఆమె చూసే కాళ్ళకు ముక్కాలనిపిస్తుంది.
మొక్కు మొక్కు వంగు మొక్కు.
ఏది? ఏ ఇక నేను ఎవరు అనుకున్నావు?
నువ్వెవరివి?
మగజాతి ఆనిముత్యాన్ని దిగదనా?
నేనెవరు అనుకుంటున్నావు? ఆడజాతి స్వాతిముత్యాన్ని.
ఇదో వాళ్ళందరూ ఒప్పుకున్నారనుకో నీ కాలు ముక్తా ముఖమంటావు.
ఆ, ఏక మొక్కమని చెప్పండి అక్క, మొక్కాలి కదా అదో.
అగా కాలు ముక్కాల. ఇక వసుదేవుడు అంటున్నాడు గాడిద కాళ్ళు పట్టుకున్నారట.
ఆ,
మీరు గాడిదలను ఒప్పుకోరు, నేను ముట్టుకుంటా.
అవునా? ఎందుకు ఒప్పుకుంటాము?
అందుకే ఇక అయినా వాడెవడు నీకు?
నేను గాడిద అయితే నువ్వు కూడా గాడిదే కదా. ఆ? నా అన్న.
వాడు అన్న కాదు, పెద్ద దున్న.
ఆ? ఏ నన్నేమన్నా మా అన్న అంటే ఊరుకోని చూడు.
మీ అన్న ఎవరు?
ఎవరు?
నా కాయ గుండకాయ.
ఏం కాయ? గుండెకాయ.
ఇప్పుడు మీ అన్న గుండకాయ, నువ్వు మెడకాయ, మీ అమ్మ తలకాయ, నువ్వు నా తలకాయ.
ఆ, ఆ, ఆ. ఏ ఏంది ఏంది? ఆ,
ఇది ఏమైనా కానీ నీకు జానకనే పేరు సెట్ కాదు, కానీ కొత్త పేరు పెడతా.
ఆ. పెట్టబడి మంచి పేరు పెట్టే.
ఓ శూర్పణఖ దేవి, కష్టములు ఎట్టుండినను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించిన చూడు. ఈ వారణాసి భక్తయో భక్తయోగ పదన్యాసి వారణాసి
ఆహా,
భవదురిత శాస్త్రవకరాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
ఏమా?
బాబు గోపాలు,
ఆ
ఒకసారి వెనక్కి తిరగమ్మా నువ్వు.
ఆ.